Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ ఆరోగ్యానికి దివ్య ఔషధం లాగా పనిచేసే రాగి నువ్వుల పల్లి లడ్డు. ఈ లడ్డూని చేసి ఎవ్రీడే ఒకటి తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి, వెన్నుపూస బలానికి కూడా చాలా చాలా మంచిది, అలాగే రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. ముందుగా అయితే లడ్డూని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 3/4 కప్పు నువ్వులను కూడా వేసుకొని చిటపట పనేదాకా ఫ్రై చేసుకొని పొట్టు తీసిన పల్లీలు ఉండే ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 15 గ్రామ్స్ జీడిపప్పు, 15 గ్రామ్స్ బాదం పప్పును వేసుకొని రోస్ట్గా ఫ్రై చేసిన తర్వాత నువ్వులు ఉన్న ప్లేట్లోకి వేసేసుకోండి. ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని 1 కప్పు రాగి పిండిని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి పల్లీలు, నువ్వులు, జీడిపప్పు, బాదాం వేసేసుకొని ఇందులోకి 4 యాలకులను వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి చిన్న కప్పు వాటర్ వేసుకోండి. అలాగే సన్నగా తురిమిన బెల్లంని మీ రుచికి తగినంత అయినా సరే వేసుకోండి. ఒక కప్పు వరకు వేసుకోవాలి. వేసుకొని ఒక సన్న తీగ పాకం వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి రాగి పిండిని వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసిన నువ్వుల పొడిని కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి ఒక 10 నిమిషాల పాటు. తర్వాత ఇది కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని లడ్డూల్ని చుట్టేసుకోవడమే. లేదంటే బాగా చల్లగా అయిపోయిన తర్వాత అయినా సరే లడ్డూల్ని చుట్టేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకోండి. లేడీస్లో వచ్చే అనేక రకాల ప్రాబ్లమ్స్కి ఈ లడ్డూని ఒక్కటి తీసుకోవడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ లడ్డూలో కాల్షియం, మ్యాగ్నీషియం, జింక్, ఐరన్ ఇవన్నీ పుష్కలంగా ఉన్నాయి. ఈ లడ్డూని ఎవ్రీడే ఒకటి తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.